And also all Brahmins, మీ అందరి కూడా వారికి దీవెనలు. ఆదర్శంగా మీరు ఉండి వాళ్ళని బాగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రాబ్లమ్స్ ఉన్నవి, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాల్సినవి అవన్నీ శ్రీకాంత్ గారు చూస్తున్నారు కాబట్టి అందరూ దీన్ని మీరు ఈ ab6 ఛానల్ని సద్వినియోగంగా యూజ్ చేసుకుని.
బ్రాహ్మణ బంధువులైనటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి సోదర సోదరిమణులు, ఆంధ్ర బంధువులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలతో, ముఖ్యంగా మన యొక్క ఛానల్ ab6 అనేటువంటి ఛానల్ ద్వారా మనం మనకు సంబంధించినటువంటి అనేక అంశాలు రెండు రాష్ట్రాల బ్రాహ్మణ బంధువులకు నిత్యం చేరవేసే వారధిగా ab six పనిచేస్తున్నందుకు ab six యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ వారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. వారి వారి కుటుంబ సభ్యులే కాకుండా ab six ఛానల్కి సంబంధించినటువంటి బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, బ్రాహ్మణ బంధువులందరికీ మన యొక్క ఈ రాష్ట్రము గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వం లోపట బ్రాహ్మణులకు అనేక రకాల ఉపయోగాలు జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో మరొకసారి నేను మనవి చేయదలుచుకున్న అనేకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు పేద బ్రాహ్మణ విద్యార్థులతో పాటు పేద బ్రాహ్మణులకు సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశంతో పాటు విద్యతో సంబంధించినటువంటి అంశంతో పాటు వారికి నివాస యోగ్యానికి సంబంధించినటువంటి అంశం కూడా మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈ ఇట్లాంటి స్కీమ్స్ చాలా స్కీమ్స్ మనకు ఎలిజిబుల్ ఉన్నటువంటి బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఈ యొక్క స్కీమ్స్ని వాడుకొని వాటిని వాటి దాంట్లో మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఒక అడ్వైజర్ స్థాయిలో నేను, గౌరవ మంత్రి స్థాయిలో గౌరవ మంత్రి గారు sridharbabu గారు మనకు మన మన కుటుంబ సభ్యులు ఉన్నాం. ఏ అవసరం ఉన్నా మన బ్రాహ్మణ బంధువులందరూ కూడా మా దగ్గరికి ఎవరికి ఏ అవసరం వచ్చినా రావచ్చు. ఏదైనా లోటుపాట్లు ఉంటే కూడా మనం సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేపిద్దాం ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే ఒకవేళ. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో బ్రాహ్మణ అనుకూల ప్రభుత్వంగా ముద్రపడింది. అనేక మంది బ్రాహ్మణులకు బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు వారి వారి యొక్క అర్హత రీత్యా ఈ ప్రభుత్వం లోపల అవకాశం రావడం జరిగింది. అధికారులే కానీ రాజకీయ నాయకులే కానీ. కాకపోతే అందరికీ ఒకేసారి రాదు, వంతుల వారిగా సంవత్సరము రెండేళ్లకు మూడేళ్లకు ఇట్లా అవకాశాల ప్రకారంగా సమర్థవంతమైనటువంటి బ్రాహ్మణులు, బ్రాహ్మణ నాయకత్వం ఎక్కడైనా మిగిలిపోయినా ఎవరైనా వదిలిపెట్టింది అనేటువంటిది అనుకోవద్దు. అందరికి కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా వారందరికీ కూడా అవకాశాలు కల్పించే విధంగా ముందుకు పోతుందనేటువంటి విషయం తెలియజేస్తూ, ఇప్పటికే అధికారుల స్థాయిలో కానీ ప్రభుత్వం లోపల ప్రత్యేకమైనటువంటి ఇంపార్టెన్స్ ఈ మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి సోదర సోదరీమణులైనటువంటి అధికారులకు చాలామందికి అవకాశం ఇవ్వడం జరిగింది. రాజకీయంగా కూడా చాలామంది బ్రాహ్మణ సోదర సోదరీమణులకు కూడా అవకాశం రావడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇప్పుడు రెండు సంవత్సరాలే అయింది, ఇంకా ఖచ్చితంగా ఎనిమిది సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ఎనిమిది సంవత్సరాలు పరిపాలన కొనసాగుతుంది. మీ అందరి యొక్క సంపూర్ణ సహకారము, ఆశీస్సులు కావాల్సి ఉంది. ఇంకేదైనా మనకేదైనా ఇబ్బందులు, మనకు సంబంధించినటువంటి ఏదైనా ఇబ్బందులు ఉంటే కూడా ఖచ్చితంగా నా దగ్గరికి కానీ sridharbabu గారి దగ్గరికి కానీ రావచ్చు. అలాగే మనకు సంబంధించినటువంటి బ్రాహ్మణ పరిషత్తు, బ్రాహ్మణ పరిషత్తు ద్వారా ఇంతకుముందు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఆ కార్యక్రమాలు కొనసాగింపులో భాగంగా ధూపదీప నైవేద్యాలకు సంబంధించినటువంటి చర్యలో భాగంగా నా దగ్గర అనేక మంది బ్రాహ్మణ సోదర సోదరిమణులు వస్తూ ఉంటారు సెక్రటరియట్లో. వాళ్ళందరికీ కూడా నేను ఒకే విషయం చెప్తాను, మనం బ్రాహ్మణులం, మనం అందరం కూడా సమాజ శ్రేయస్సు దృష్ట్యా పనిచేసేటువంటి వాళ్ళం, పది మందికి సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వాళ్ళం. మనం వేరే ఏ కులాలకు వ్యతిరేకం కాదు. మన కులం లోపల ఉండేటువంటి మన సోదర సోదరిమణులందరినీ కూడా మనం కలుపుకొని ఇంకా పటిష్టంగా రాబోయే కాలం లోపల మనం ఉండాలి, చేయాలి. అట్లాగే సమర్థవంతమైనటువంటి నాయకత్వం కానీ, సమర్థవంతమైనటువంటి అధికారులు కానీ ఎక్కడైనా ఏ పరిస్థితిలో ఏదైనా అయితే కూడా నిరుత్సాహపడొద్దు. రేపు వచ్చేటువంటి కాలంలో ఖచ్చితంగా వారి సమర్థతకు బట్టి, వాళ్ళ బట్టి రాజకీయంగా అట్లాగే అధికార వృత్తిలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా తప్పకుండా న్యాయం జరుగుతుంది. ఈ నమ్మకం ఉంచండి మీరు మా మీద. ఏ ఇబ్బంది ఉన్నా మీరు రండి, మనందరం కలిసి ఉందాం, కలిసి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. రేపు జరగబోయేటువంటి అన్ని ఎన్నికల్లే కానీ జరగబోయేటువంటి రాబోయేటువంటి కాలం లోపల పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీ ఆశీస్సులు ఉండాలనేటువంటిది ఏబీ సిక్స్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ బ్రాహ్మణ బంధువులందరికీ కూడా మరొకసారి ఏబీ సిక్స్ యాజమాన్యాన్ని ఇంత బ్రహ్మాండంగా రెండు రాష్ట్రాల లోపల కూడా బ్రాహ్మణ యొక్క సమస్యలతో పాటు బ్రాహ్మణులకు సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా ప్రభుత్వం దృష్టికి కానీ, మా దృష్టికి కానీ, సంబంధిత నాయక నాయకుల దృష్టికి కానీ, అధికారుల దృష్టికి కానీ ఏబీ సిక్స్ తీసుకుపోతున్నందుకు ఏబీ సిక్స్ యాజమాన్యాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.